అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము మన మెదక్ పట్టణంలో ఎస్పెషల్లీ దివ్యాంగుల కోసము ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అలింకో వాళ్ళని, సో అలింకో అనే సంస్థను కూడా మనం ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే డిజేబుల్డ్ వచ్చినారో మరి వాళ్ళందరినీ కూడా ఒకసారి చెక్ చేసి, సో ఆ సంస్థ ద్వారా కానివ్వండి, ఇతర ఎవరైనా స్వచ్ఛంద సంస్థల ద్వారా కానివ్వండి, సో వాళ్ళకి వాళ్ళ డిజబిలిటీకి అనుగుణంగా ఎవరికైనా హియరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలనుకుంటే ఆ హియరింగ్ ఎక్విప్మెంట్స్, ఇంకెవరికైనా ఆర్టిఫిషియల్ లింబ్స్ లాంటివి ఏమైనా కావాలనుకుంటే అవి, ఎవరికైనా వీల్ చైర్స్ కావాలనుకుంటే అవి. చాలామంది ఇప్పుడు డిమాండ్ ఏంటంటే వాళ్ళు బ్యాటరీ ట్రైసైకిల్స్ అడుగుతూ ఉన్నారు. సో అట్లా ఎవరైనా బ్యాటరీ ట్రైసైకిల్స్ అవసరం అయితే వాళ్ళకి బ్యాటరీ ట్రైసైకిల్స్, సో అటువంటివన్నీ కూడా ఒకసారి అసెస్మెంట్ చేసుకొని మరి అలింకో సంస్థ ద్వారా కానివ్వండి, మరి వేరే సంస్థల ద్వారా కానివ్వండి, వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా అంటే వాళ్ళ ఉంటున్న జీవితంలో కొద్దిగా ఏమైనా మార్పు తెచ్చే విధంగా ఏమన్నా మనకి హియరింగ్ ఎక్విప్మెంట్స్ అంటే ఏదో ఒక ఎక్విప్మెంట్, సో డిజబిలిటీకి ప్రకారంగా ఎక్విప్మెంట్స్ ఇప్పించడానికే ఈ ప్రత్యేక ఏర్పాటు, ఈ క్యాంపు పెట్టడం జరిగింది. చాలా మంది కూడా tricycles, hearing equipments, so different types of equipments కావాలనేసి కూడా చాలా మంది అడగడం జరిగింది. సో దాంట్లో భాగంగా నార్మల్గా మనము డిస్ట్రిక్ట్ మొత్తంలో కూడా ఒకటే ఒక సమావేశం పెడతాం. సో బట్ చాలా మంది కూడా డిజేబుల్డ్ పర్సన్స్ దూరం దూరం నుంచి రావడం కష్టమవుతుందని చెప్పేసి మనం ఈ సమావేశము 3 రోజులు పెడతా ఉన్నాము. ఈ రోజేమో ఇక్కడ మెదక్ నియోజకవర్గానికి సంబంధించి సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మండల్స్ అందరినీ కూడా ఈ రోజు ఇక్కడ పిలవడం జరిగింది. అదేవిధంగా తూప్రాన్లో రేపు, మళ్ళీ అదేవిధంగా నర్సాపూర్లో కూడా ఎల్లుండి మనము పెట్టడం జరుగుతూ ఉంది. సో రేపు రామాయంపేట, ఎల్లుండి నర్సాపూర్. సో ఇక్కడ ఈ 3 ప్లేసెస్ లో వాటికి దగ్గరున్న మండలాలందరికీ కూడా అక్కడ పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ అలింకో వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే మీకు ఏవైతే సమస్య ఉందో ఆ సమస్యకు తగ్గట్టుగా సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. కొన్ని ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి సో ఇన్ఫర్మేషన్ వచ్చేటి ఉంటే కూడా కొంతమంది అప్లై చేయలేదని చెప్పినారు. సో వాళ్ళతో కూడా అప్లై చేయించి సో ఆన్లైన్ లో ఏవైతే మనకి ఫామ్స్ వస్తాయో అవి కూడా వాళ్ళు జనరేట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని త్వరలోనే సో ఆ అలింకో అనే సంస్థ కూడా మనకు స్వచ్ఛంద సంస్థ లాగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఎవరికైనా ఆర్టిఫిషియల్ లింబ్స్ కావాలన్నా, హియరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలన్నా, బ్యాటరీ ట్రైసైకిల్స్ కావాలన్నా, సో ఇంకా వేరే ఏమైనా ఎక్విప్మెంట్స్ కావాలన్నా కానీ ఆ సంస్థ తరఫు నుంచి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి అవుతుంది. సో మాక్సిమం మన వాళ్ళకంతా కూడా మన రూల్స్ ప్రకారంగా ఎవరికెవరికైతే ఏమేమైతే అవసరం ఉన్నాయో ఇప్పుడు అన్ని కూడా వాళ్ళు నమోదు చేసుకుంటా ఉన్నారు. సో మళ్ళీ నేను వాళ్ళతో కూడా ఫాలో అప్ చేసుకొని త్వరలోనే, సో వాళ్ళు 2 నెలలు అనేసి చెప్తా ఉన్నారు. నేను ఆ 2 నెలల కంటే కూడా కొంత తొందరగా చేయండి అనేసి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అతి తొందరలోనే మళ్ళీ ఈ రోజు ఎవరెవరైతే మన రిక్వెస్ట్ తీసుకున్నామో, అప్లికేషన్ తీసుకున్నామో అవన్నీ కూడా వెరిఫై చేసుకొని ఇంకా ఏమైనా ఫామ్స్ కావాలంటే కూడా ఇందాక కూడా ఒకరు చెప్పినారు.
వరకు కూడా వాళ్ళు అటెండ్ అయినారు. సాయంత్రం వరకు కూడా ఈ క్యాంపు కొనసాగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండి రామాయంపేట, నర్సాపూర్లో కూడా మేము క్యాంపు పెడతా ఉన్నాము. సో that అక్కడ వాళ్ళు ఇంత దూరం రావాల్సిన అవసరం లేకుండా అక్కడనే వాళ్ళకి సౌకర్యార్థం అక్కడనే పెడతా ఉన్నాం. అక్కడ కూడా ఇవన్నీ కూడా తీసుకుంటాము. వాళ్ళకి ఇంకేమైనా సర్టిఫికేట్స్ కావాలంటే కూడా ఇన్కమ్ సర్టిఫికేట్స్ కానీ వేరే ఏమైనా అంటే ప్రత్యేకంగా వాళ్ళకి ఏర్పాటు చేసి తీసుకోవడం జరుగుతుంది. సో వాళ్ళకి ఏదో విధంగా అవసరం అయ్యే విధంగా, హెల్ప్ అయ్యే విధంగా ఈ ఎక్విప్మెంట్స్ ఏమైనా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా ఉంటే అవి తొందరగానే ఈ సంస్థల ద్వారా ఇప్పించడానికి కూడా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో రేపు ఎల్లుండి కూడా ఉన్నది కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి మన మీడియా తరఫున దివ్యాంగులు ఎవరైతే మన జిల్లాలో ఉన్నారో వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. రేపు రామాయంపేటలో, ఎల్లుండి మనకి నర్సాపూర్లో మనకి క్యాంపు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా సమస్యలు, వేరే ఇతర సమస్యలు కూడా చెప్తా ఉన్నారు. సో కొద్దిమంది మెంటల్లీ రిటార్డెడ్ పేషెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు ఆల్రెడీ హైదరాబాద్లో 2-3 హాస్పిటల్లో చూపెట్టుకున్నారు. సో వాళ్ళది కూడా ఒకసారి అంతా కూడా నోట్ చేసుకుంటా ఉన్నాం. ఒకవేళ ట్రీట్మెంట్ మన దగ్గరనే పాసిబుల్ అవుతుందా లేదా కూడా చూస్తా ఉన్నాం. ఒక 14 మంది వరకు ఫిజియోథెరపీ ఇక్కడ పెట్టమని చెప్పినారు. ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఒక రూమ్ ఫిజియోథెరపీకి ఐడెంటిఫై చేసినాము. సో ఆ ఫిజియోథెరపిస్ట్ని కూడా తొందరలోనే అపాయింట్ చేసి సో వాళ్ళందరికీ ఆ 14 మందికి మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిజియోథెరపీ చేపిస్తాం. మెంటల్ రిటార్డెడ్ పేషెంట్స్కి కూడా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా కూడా ఏమైనా ట్రీట్మెంట్ చేసి వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగ విధంగా ఏమైనా ఉంటే కూడా అది కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. Thank you. Basis మీద ఎంక్వైరీ అంతా కూడా కంప్లీట్ చేసుకుని మన సైడ్ నుంచి పంపించినాము. వాళ్ళు త్వరలోనే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫు నుంచి కూడా వాళ్ళకి పెన్షన్లు ఎవరికెవరికైతే అవసరం ఉన్నాయో సో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్, కొత్త పెన్షన్స్ కూడా త్వరలోనే వాళ్ళకి కూడా రాబోతా ఉంటుంది. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేకపోయినట్టయితే సో వాళ్ళకు కూడా ఒకసారి వెరిఫై చేయించి వాళ్ళ ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే కూడా వాళ్ళకు కూడా ప్రొసీజర్ చెప్పడం జరుగుతుంది. సో దాని ప్రకారం వాళ్ళు స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి స్పెషల్గా మనము అక్కడ స్లాట్ ప్రకారం కూడా వాళ్ళకి ఎంక్వైరీ కూడా చేసి వాళ్ళకి కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం మనం ప్రజావాణి పెట్టినప్పుడు కూడా సో కొంతమంది మనకి ఫిజియోథెరపీ కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవి కూడా మన హాస్పిటల్లో పెట్టమని చెప్పినారు. సో సపరేట్ ఒక ఫిజియోథెరపీ రూమ్ అవన్నీ కూడా హాస్పిటల్ ఐడెంటిఫై చేసినాము. సో ఇప్పుడే నాకు చెప్తా ఉంటే అక్కడ అంత ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు అనేసి. సో అది కూడా నేను ఒకసారి అసెస్మెంట్ ఈ వీకే వెళ్ళి అసెస్మెంట్ చేసుకుంటాను. చేసి పర్మనెంట్గా ఎవరెవరైతే బయట ఫిజియోథెరపీ డబ్బులు ఖర్చు పెట్టి చేసుకుంటా ఉన్నారో అవన్నీ కూడా బయట ఖర్చు పెట్టి చేసుకోని విధంగా సో మన దగ్గరనే ఫిజియోథెరపీ ఏర్పాటు కూడా నెక్స్ట్ మంత్ నేను ప్రత్యేక ప్రజావాణి చేసేలోపు కంపల్సరీగా అది ఏర్పాటు చేపిస్తాను. లాస్ట్ టైం ఒక 65 మంది వచ్చినారు. సో వాళ్ళకు కూడా మేము డీటెయిల్స్ తీసుకున్నాం. ఎవరెవరికైతే మనం హైదరాబాద్ రిఫరల్ చేయాలనేసి మనకు వచ్చిందో సో స్పెషలిస్ట్ని ఇక్కడనే పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేస్తాం. సో పాసిబుల్ కాలేదు స్పెషలిస్ట్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి ప్రత్యేకంగా మేమే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసి కూడా వాళ్ళకి హైదరాబాద్ పంపించి కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యే విధంగా కూడా ఎన్షూర్ చేస్తాం. సో ఇక్కడ మనకి మెయిన్గా సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే సో లాస్ట్ టైం మనము ప్రజావాణి ఒకటి కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ట్యూస్డే కూడా సో కలెక్టరేట్లో First Tuesday, so second first Tuesday ప్రతి మంత్లో కూడా ఒక ప్రజావాణి కండక్ట్ చేస్తున్నాం, స్పెషల్గా వికలాంగుల సమస్యలు. సో ప్రజావాణిలో వస్తే అందరితో కలిపి వచ్చినప్పుడు కొద్దిగా ప్రత్యేకంగా చూడడం కష్టమవుతుంది కాబట్టి ప్రత్యేక ప్రజావాణి కూడా సెకండ్ ట్యూస్డే ఎవ్రీ మంత్ కూడా మనం కండక్ట్ చేస్తా ఉన్నాం. సో లాస్ట్ మంత్ మనం డిసెంబర్లో చేయడం జరిగింది. ఈ వీక్ సంక్రాంతి వచ్చింది కాబట్టి ఈ మంత్లో చేయలేకపోయినాం. సో నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ మనం సెకండ్ ట్యూస్డే రోజు ప్రత్యేక ప్రజావాణి కండక్ట్ చేస్తాం. మరి అప్పుడు లోపల లాస్ట్ టైం ప్రజావాణికి వచ్చినప్పుడు కూడా కొన్ని సమస్యలు చెప్పడం జరిగింది. సో నేను అందరు కూడా ఒకటే మాట చెప్తున్నాను, ఏవేవైతే సమస్యలు మన లెవెల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో పరిష్కారం అవుతాయో అవన్నీ మన దగ్గర పరిష్కరించుకోవడం, ఏవేవైతే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళాలో అవన్నీ కూడా దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుందని చెప్పడం జరిగింది.